ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ వందనాలు. నాన్న, అందరూ బాగున్నారా? దేవుని కృప, దేవుని దయ, దేవుని ప్రేమ మనలను ఈ రీతిగా బలపరుస్తూ ఆదరిస్తున్నందుకు దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. లేఖన భాగాన్ని చదువుకొని ప్రార్థన చేసుకొని విరవబడిన ఈ చిన్న రొట్టె దేవుని చేతిలో పెట్టి ఆయన ఎలా విరుస్తారో వడ్డిస్తారో మనందరం కూడా సమృద్ధిగా తిని సంతృప్తి పడదుముగాక. ఆమెన్. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 11వ వచనం.
కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము
కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మం అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను.
అనగా విధులను కట్టడలను మీరు అనుసరించి నడుచుకొనవలెను.
ధర్మము, ధర్మాలు. ప్రార్థన చేసుకుందాం. ఇట్టి కృపయందు మమ్మల్ని పాలిభాగస్వామించినందుకు స్తోత్రాలు. నానైనా మేమేమే ధర్మములను పాటించవలెనో వాటన్నిటిని ఈరోజు మా ముందుంచటానికి కృప చూపుతూ వచ్చినందుకు వందనాలు. నాయన ఇచ్చే చదువుబడిన ఈ యొక్క భాగము చిన్ని రొట్టె మీ చేతిలో పెడుచున్నాను ప్రభా. మీరు విరిచి వడ్డిస్తే అనేకుల మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది, తృప్తినిస్తుంది ప్రభా, ఇంకనూ మిగులుతుంది. అటు విషయంలో కృప చూపించే సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుచున్నాము తండ్రి. Amen, amen, amen. అందరికీ వందనాలు. యెహోవా మీకు తోడైండునుగాక, యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. చూడండి, ఈరోజు మన లేఖన భాగము, మనం ధ్యానించే అంశము ధర్మము. చెప్పండి, ఏంటది? ధర్మము. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము. చూడండి ప్రియమైన పిల్లలారా, భార్యాభర్తల ధర్మము, స్నేహితుడు స్నేహితుడి మధ్య ధర్మము, క్లాస్మేట్స్ క్లాస్మేట్స్ మధ్య ధర్మము, మాస్టారు స్టూడెంట్ మధ్య ధర్మము, గురువుగారు శిష్యుడి మధ్య ధర్మము. ఇలాగా కొన్ని ధర్మాలను దేవుడు వాక్యంలో రాసించారు. చూడండి ప్రియమైన పిల్లలారా, వివాహమైనటువంటి పిల్లల మధ్య ఉండవలసిన ధర్మము, తర్వాత మరి రాజ్య పరిపాలన చేసే వారి మధ్య ఉండవలసిన ధర్మము, మరి దేవుని పిల్లల మధ్య ఉండవలసిన ధర్మము. ఈ ధర్మాల గురించి మనము బైబిల్ లేఖన భాగం నుంచి మనము ధ్యానించుకుందాం. దేవుని స్తోత్రము కలుగునుగాక. సంఖ్యాకాండము 3వ అధ్యాయము 10వ వాక్యం. సంఖ్యాకాండము 3వ అధ్యాయము 10వ వాక్యం.
నీవు
నీవు అహరోనును
అహరోనును అతని కుమారులను నియమింపవలెను.
అతని కుమారులను నియమింపవలెను.
వారు తమ యాజక ధర్మమును అనుసరించి నడుచుకొందురు.
వారు వారు తమ యాజక ధర్మమును అనుసరించి నడుచుకొందురు.
అన్యుడు
చాలు. ఏ ధర్మం?
యాజక ధర్మం. ఈవేళ అంటే పాస్టర్ గారి ధర్మం పాస్టర్ గారు చేయాలండి, జాగ్రత్త. ఇవాళ పాస్టర్ గారు పాస్టర్ గారి ధర్మం చేయట్లా, సినీ యాక్టర్ల ధర్మం చేస్తూ ఉన్నారు, లోకస్తుల ధర్మం చేస్తూ ఉన్నారు, ఇంకా చూసుకుంటే రాజకీయ ధర్మాలు చేస్తున్నారు. చూడండి, మరి విలేకరుల ధర్మాలు చేస్తున్నారు వీళ్ళు. ఏమండి, కొన్ని వార్తలు మరి వార్తాపత్రికల కంటే మరి మీడియా కంటే ముందుగానే వీళ్ళే లోక వార్తలు చెప్తున్నారు. ఏమండి, యాజకుడు యాజక ధర్మం చేయాలి కానీ లోక సంబంధమైనటువంటి ఏమండి అటువంటండి న్యూస్ ధర్మం చేయకూడదు. అర్థమైందా? ఏదైనా ఒక మాట ఆత్మీయంగా ఉపయోగపడేటువంటి మాట ఉంటే ఒక మాట చెప్పడం తప్పు కాదు, కానీ న్యూస్ అంతా వీళ్ళే చెప్తూ ఉంటారన్నమాట. ఈవేళ పెద్ద పెద్దవారుగా చెప్పుకునబడేటువంటి వారిని నేను విమర్శించడం లేదు, కానీ వారంటే నాకు చాలా గౌరవం ఉంది. అంత పెద్దవారిగా ఎదిగారు అంటే వారి వెనుక చాలా కష్టం ఉంది, త్యాగం ఉంది, సమర్పణ ఉంది. కానీ తెగులు పట్టిందని మాత్రం చెప్పగలను. ఎదిగిన మొక్కలకి ఏం పట్టిందంటే తెగులు పట్టింది. చూడండి, పెద్ద వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉన్నారు, క్రమంగా ఉన్నారు, యాజక ధర్మం చేశారు. ఎప్పుడైతే సంఘం పెరిగిందో, చర్చిలు పెద్దవి అయిపోయినాయో, ఏమండి విస్తారమైన జనాభా రావటం ప్రారంభించారో, వీళ్ళు ఏంటండి త్వరగా తిరిగిపోయారు. భిన్నమైన సువార్తల తట్టుకు, లోక సంబంధమైన వాటి తట్టుకు, పాప సంబంధమైన వాటి తట్టుకు, లగ్జరీ సంబంధమైన వాటి తట్టు తిరిగిపోయారు. యాజక ధర్మం జరిగించే వాళ్ళు ఈరోజు కనపట్టలేదండి. అర్థమైందా? పాస్టర్ గారులు పాస్టర్ గారులుగా లేరు. చూడండి, పాస్టర్ గారులు రాజకీయ నాయకులుగా ఉంటున్నారు. పాస్టర్ గారుల అలంకరణ ఎలా ఉంటుందంటే సినీ యాక్టర్ల కంటే పాస్టర్మ గారుల అలంకరణ యాక్ట్రెస్ కంటే కూడా ఎక్కువ భయంకరంగా ఉన్నది. చూడండి, వీళ్ళు కనుక ఆ సినిమాల్లోకి వాళ్ళని తీసుకుంటే సినీ యాక్టర్ల కంటే ఎక్కువ యాక్టింగ్ చేయగలరు అన్నట్టుగా ఉంటున్నారు. జాగ్రత్త. ఏమనుకుంటున్నారో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 45 సంవత్సరాల ప్రభువుతో ప్రయాణం చేసేటువంటి ఈ ప్రయాణములో చూసినటువంటి విషయములను మేము కన్నవాటిని విన్నవాటిని మేము చెప్తూ ఉంటున్నాము. చేతులు తాకి చూసిన వాటిని చెప్తూ ఉంటున్నాము. జాగ్రత్త యాజకులారా, పాస్టర్ గారులారా, జాగ్రత్తగా ఉండండి. యాజక ధర్మం కరెక్ట్గా చేస్తున్నారా? మొదటి అధ్యాయము లూకా గారి సువార్తలో ఏమండి, కురు వృద్ధుడైనటువంటి ప్రియ దాసులు జకరియా గారు ఏంటండి ఏం చేస్తున్నాడు? యాజక ధర్మం చేస్తూ ఉన్నారు. అలాగే కురు వృద్ధుడు స్థూలకాయుడైనటువంటి మరొక ఆయన ఏలి అనేటువంటి ఆయన మొదటి సమూయేలు గారి గ్రంథం, మొదటి గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనం చూస్తున్నాము, చాలా చక్కగా యాజక ధర్మం చేస్తూ ఉన్నాడు. కానీ ఆ దినములలో యెహోవా మాట్లాడటం లేదు, ప్రత్యక్షపరచబడటం లేదు, ప్రత్యక్షత దొరకటం లేదు అని రాయబడి ఉన్నది ఏలీ గారి కాలంలో. కారణం ఏంటి?
3:1.
3వ అధ్యాయము మొదటి వచనం.
బాలుడైన
సమూయేలు గారి గ్రంథం మొదటి గ్రంథము 3వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం.
సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
బాలుడైన సమూయేలు ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తా ఉన్నాడు.
ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షము
ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షం కావటం లేదు, అరుదు, తరచుగా జరగటం లేదట.
అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుటలేదు.
కారణం ఏంటి? కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యాజకుడా, పాస్టర్ గారు, నీ ముందు పేర్లు పెట్టుకొని నీ ముందు కొమ్ములు పెట్టుకోవడం కాదు. రెవరెండ్లని, 22లని, మోస్ట్ రెవరెండర్ అని, బిషప్ అని పెట్టుకోవడం కాదు. అర్థమైందా? పాస్టర్ గారులారా, యాజకులారా, మీ వెనక తోకలు పెట్టుకోవటం కాదు. ఎంఏ పిహెచ్డి అని, ఎంఫిల్ అని, ఎంటెక్ అని పెట్టుకోవటం కాదు. బీటీహెచ్ అని, ఎంటీహెచ్ అని పెట్టుకోవడం, తోకలు తగిలించుకోవటం కాదు. యాజక ధర్మం కరెక్ట్గా చేస్తున్నారా? ఏంటండి పాస్టర్ గారికి ఈరోజు నేను హెచ్చరిక చేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యాజకుడా నీవెక్కడున్నావు? యాజకుడా నీ స్థానం ఎక్కడా? నీ స్థానం ఉన్న స్థలములో, నీ ఉండాల్సిన స్థలములో లేవు. చూడండి, అరణ్యములో కేకని వేయి ఒక స్వరము యాజకుడంటే, అరణ్యములో కేక వేయి ఒక స్వరము యాజకుడంటే. అర్థమైందా? తరచుగా దేవుని యొక్క వాక్యానుసారంగా తరచుగా ప్రత్యక్షం అవ్వాలి. దేవుని వాక్యమును, దేవుని సన్నిధిని ప్రత్యక్షం చేసేవాడిగా ఉండాలి. అంతేగాని నీ స్టేటస్లను ప్రకటన చేసేవాడిగా ఉండటానికి కాదు. అర్థమవుతుందా? యాజక ధర్మం సరిగా జరిగిస్తున్నావా యాజకుడా? రెండవ మాట నిర్గమకాండము 21వ అధ్యాయము 10వ వాక్యం. నిర్గమకాండము 21వ అధ్యాయము 10వ వాక్యం.
ఆ కుమారుడు వేరొక దానిని చేర్చుకొనినను మొదటి దానికి ఆహారమును వస్త్రమును సంసార ధర్మమును తక్కువ చేయకూడదు.
ఆ కుమారుడు చేర్చుకొనినను మొదటి దానికి ఆహారమును వస్త్రమును సంసార ధర్మమును తక్కువ చేయకూడదు. ఏం చేయకూడదు? సంసార ధర్మం. సంసార ధర్మం తెలియకుండానే పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు ఇవాళ కుటుంబాలు కుటుంబాలు. చూడండి, కోర్టులకు వెళ్ళేటువంటి వీటిలో ఎక్కువగా విడాకుల సంబంధమైన సంసార సంబంధమైన కేసులేనంటండి. దరిదాపుగా 3 కేసులు బాగా ఎక్కువగా మరి నడుస్తూ ఉన్నాయి. ఒకటేంటంటే సంసార సంబంధమైన కేసులనట. తర్వాత రెండవది ఏంటంటే ఒకటి సొమ్మును ఇంకొకటి ఆక్రమించుకునేటువంటిదట. కోర్టుల్లో ఎక్కువ నడిచేది ఏంటంటే దౌర్జన్యంగా ఆక్రమించుకునేటువంటి పరిస్థితులు అనమాట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అన్యాయం చేసుకోవటం మొదటిది ఏంటంటే సంసార సంబంధమైన కేసులు. రెండవది ఏంటండి అధర్మం, అన్యాయం చేసుకుని వీడిని వాడిని అన్యాయం చేయటం, వాడిని వీడు అన్యాయం చేసుకునేటువంటి కేసులు ఎక్కువగా నడుస్తూ ఉన్నాయి అన్నమాట. తర్వాత మూడోది మనం చూసినట్లయితే అక్రమము. అక్రమము విస్తరణ చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. కనుక ప్రియమైన పిల్లలారా, ఈ మూడు కేసులు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అక్రమము, అన్యాయము, తర్వాత సంసారము, సంసార సంబంధమైన విషయాలు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కేసులు ఏది చూసినా ఇది ఒకటి వీటిలో ఒకటి కాకుండా ఉండదు. నేను అన్యాయం అయిపోయాను, నా ఆస్తి వాడు రాయించుకున్నాడు, నాకు రావాల్సింది వాడికి పొందిందని. చూడండి, నా భార్య వాడు తీసుకెళ్ళిపోయాడు, నా భర్త వీరితో జీవిస్తున్నాడు, అక్రమమైనటువంటి సంబంధాలు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సంసార ధర్మం. అందుకనే సంసారాలను అమ్మివేసేటువంటి వారిగా ఉండకూడదు, సంసార ధర్మమును జాగ్రత్తగా నిర్వహించేటువంటి వారిగా ఉండాలి. అందుకనే వివాహము కాకముందు అబ్బాయికి అమ్మాయికి తెలియాల్సింది ఏంటంటే సంసార ధర్మాలు నేర్పించాలి పిల్లలకి. అర్థం అంటే భర్త అంటే ఏంటి, భర్త విలువ అంటే ఏంటి, భార్య అంటే ఏంటి, భార్య విలువ అంటే ఏంటి చెప్తే అప్పుడు సంసార విలువలు వెళ్ళినప్పుడు, ఇంకొక ఇంటికి వెళ్ళినప్పుడు అత్తగారు ఉంటుందని, అత్తగారిని అర్థం చేసుకోవాలని, మామగారు ఉంటాడని, మరిది ఉంటాడని, ఇలాగా అక్కడ చాలామంది క్రొత్త బంధువులు పరిచయం అవుతారని, వియ్యంకుళ్ళు వియ్యపురాళ్ళ బంధాలు, కొత్త బంధాలు ఏర్పడతాయి అన్నమాట. సంసార ధర్మం. ఏ ధర్మాలండి ఇవి? సంసార ధర్మం. సంసార ధర్మాలు తెలియకుండా ఉండటం వల్ల ఇవాళ సంసారాలను పాడు చేసుకుంటా ఉన్నారనమాట. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొట్టమొదటిది యాజకులారా యాజక ధర్మం జాగ్రత్త. రెండవది వివాహం చేసుకున్నటువంటి స్త్రీలు, శ్రీమతులారా, శ్రీమతి, స్త్రీ అంటే భర్త, శ్రీమతి అంటే భార్య. స్త్రీలాగా కాదు, శ్రీమతులారా, పెళ్ళైనటువంటి ఉన్నటువంటి భార్యాభర్తలారా, మీరు సంసార ధర్మం నేర్చుకోవాలి. యాజకులే ధర్మం నేర్చుకోవాలి. యాజక ధర్మం నేర్చుకోకుండా స్టేజ్ ఎక్కబాకండి, వాక్యం చెప్పబాకండి. ఇంట్లో పిల్లల్ని సాక్షులుగా పెంచలేకపోతే వాక్యం చేయడం మానేయండి. అర్థమైందా? సామాన్యమైన విశ్వాసిగా జీవించంతే. నీ ద్వారా అనేకులు నష్టపోతున్నారు, జాగ్రత్త. అనేకులను పాడు చేసేస్తున్నావు నువ్వు. సంఖ్య పెరుగుతుంది కానీ సంస్కారం పెరగటం లేదు. సంఘాల్లో సంఖ్యలు పెరుగుతున్నాయి కానీ సంస్కారాలు పెరగట్లేదు. దేవుని వాక్యానుసారంగా ఉండేవాళ్ళు కరువు అయిపోయారు. అర్థమైంది? యాజకులారా యాజక ధర్మం జాగ్రత్త. పెళ్ళైనటువంటి బిడ్డలారా సంసార ధర్మం జాగ్రత్త. సంసార ధర్మం ఆచితూచి జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందా? నూతన బాంధవ్యాలు వస్తూ ఉంటాయి, నూతనమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఇరుకులు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా సంసార ధర్మం తెలియకుండా ప్రవర్తిస్తూ ఉన్నావు. ప్రార్థన చేయి, దేవుడు నేర్పిస్తాడు నీకు సంసార ధర్మాన్ని. అర్థమైందా? తర్వాత మూడవ విషయం మనం ధ్యానించుకుందాం. రూతు గారి గ్రంథం 3వ అధ్యాయము 13వ వాక్యం. రూతు గ్రంథము 3వ అధ్యాయము 13వ వాక్యం చదువుకుందాం. 3:13.
రూతు గ్రంథం. దేవుని స్తోత్రము కలుగు.
ఈ రాత్రి ఉండుము, ఈ రాత్రి ఉండుము, ఉదయమున అతను నీకు బంధువుని ధర్మము జరిపిన ఎడల
అమ్మా, ఈ రాత్రి ఉండు, ఉదయమున అతడు నీకు బంధువుని ధర్మము జరిపిన ఎడల సరి,
సరి, అతడు విడిపించవచ్చును.
అతడు విడిపింపవచ్చును.
నీకు బంధువుని ధర్మము జరుపుటకు
నీకు బంధువుని ధర్మము జరుపుటకు అతడికి ఇష్టం లేకపోతే యెహోవా జీవముతోడు నేనే నీకు బంధువు ధర్మము జరిగిస్తాను.
అతనికి ఇష్టము లేకపోయిన ఎడల యెహోవా జీవము తోడు నేనే నీకు బంధువుని ధర్మము జరిపెదను.
హల్లెలూయా. దేవుని స్తోత్రము కలుగును గాక. మూడో ధర్మం ఏ ధర్మం అండి?
బంధువుని ధర్మం.
బంధువు ధర్మం. ఒక పాట కూడా ఉంది, బంధుని ధర్మము జరిగించితివా కన్యసుతుడా పుణ్యచరితుడా, కలుషము బాపిన కరుణామయుడన, కలుషము బాపిన కరుణామయుడా. ఒకటి యాజక ధర్మం, రెండు సంసార ధర్మం, మూడు బంధువుల ధర్మం. ఏ ధర్మం అండి? అసలు ఇలా బంధువుల మధ్య ప్రేమ ఆదర అభిమానాలే లేవండి. ఏమండి, కొడుకంటే తండ్రికి విలువ లేదు, తండ్రి అంటే కొడుకుకు విలువ లేదు. ఏమండి, మరి మామ అంటే ఏంటండి మేనకోడలకి, మేనమామ అంటే మేనత్త గారికి, ఇలాగ మేనత్తలు చాలా బంధువు ధర్మాలు ఉన్నాయి కదండి. ఉన్నాయా అండి? చూడండి, ఈ బంధువు ధర్మాలే కనబట్టలేదండి, ఆ ప్రేమలే కనబట్టలేదండి. చూడండి, మానవుల వైపు పుట్టిన తర్వాత ఏంటండి స్నేహబంధము, ఏంటండి స్నేహబంధము ఏంటండి ఆ యొక్క బంధుధర్మము. అలాగా చూడండి, ఆ బంధాలు ఉండాలి. ఇవాళ ఆ బంధాలు ఉండట్లేదండి. ప్రియమైన పిల్లలారు, జాగ్రత్తగా నీ బంధుధర్మాన్ని కాపాడుకో. ఎట్లా పడితే అట్లాగా, ఎలాగ పడితే అలాగ ప్రవర్తించవద్దు. ఇవాళ యేసు ప్రభు వారి దగ్గరకు చాలామంది రాకపోవడానికి ప్రభు అంటే ఇష్టమే, కానీ నమ్ముకొని బాప్తిసం పొందకుండా ఉండడానికి కారణం ఏంటంటే, ప్రభువునికి దూరంగా ఉండడానికి కారణం ఏంటంటే బంధుధర్మాలు సరిగ్గా జరిపించకపోవటాన్ని బట్టి. బంధుధర్మాలు సరిగా జరిపించటం లేదనమాట. చూడండి, లోక ఆచారాలకు దూరంగానే ఉండు, కానీ వాక్య ప్రకారం బంధుని ధర్మము జరిగించు. చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదట. ఏమండి, ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులండి. చూడండి, అది ఏది తినొచ్చో ఏది తినకూడదో మనకు తెలియాలి. ఎక్కడ ఎలా మాట్లాడో ఎక్కడ మాట్లాడకూడదో అలా తెలియాలి. మన బంధువుల దగ్గరకు మనం వెళ్ళాలి, ఆ బంధువుల ధర్మం మనం జరిగించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఆ బంధువునికి మనము ఆత్మీయ ప్రేమను వారికి పంచగలుగుతాం.
మనం ఏదో పవిత్రులమైనట్టు, మనం ఏదో రక్షించబడి వాళ్ళు ఏదో పాపులైనట్టు చూస్తే వాళ్ళు మన దగ్గరికి ఎలా వస్తారు, మనం వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్తాం? అలాంటి బంధుని ధర్మం జరిగిస్తున్నారు. కొంతమంది ప్రార్థనే వాళ్ళ ధర్మాలే మనం జరిగిస్తాం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పినట్టు మనం ఏంటుంటాం అనమాట. కాదు కాదు ప్రియులారా, దేవుని వాక్యం చెప్పినట్టు నువ్వు నడు, నీవు చెప్పినట్టు నీ బంధువులు కూడా నడుస్తారు. వాక్యానుసారంగా నువ్వు జీవిస్తే. ఎక్కడ తేడా వస్తుందంటే నీవు వాక్యానుసారంగా జీవించకపోవడాన్ని బట్టి నీ బంధువు నీవు చెప్పినట్టు జీవించట్లా, నడవట్ల, కారణం అది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మూడో ధర్మం ఏ ధర్మము? బంధువు ధర్మము. ఏ ధర్మము? ఒకటి, యాజకుడా నువ్వు ఏ స్థానంలో ఉంటే ఆ ధర్మం జాగ్రత్తగా జరిగించు, బంధుని ధర్మం జాగ్రత్తగా జరిగించు, తర్వాత యాజక ధర్మం బాగా జరిగించు. యాజకుడు అయితే పెళ్ళైతే సంసార ధర్మం జాగ్రత్త జరిగించు. నీకు బంధువు అనేవాడు ఉన్నాడా? బంధువులు లేని వాళ్ళు ఎవరు చెప్పండి? నాకు అసలు బంధువులు ఎవరూ లేరండి, ఎవరూ లేరు. తోబుట్టు అమ్మ లేదా? అమ్మ ఒక ఎంత చక్కటి కమ్మని బాంధవ్యం, అమ్మను చూసుకోవట్లే ఈ రోజున. నాన్న ఎంత చక్కని బాంధవ్యం, అన్న ఎంత చక్కని బాంధవ్యం, చెల్లి ఎంత చక్కని బాంధవ్యం, మామ ఎంత చక్కని బాంధవ్యం, మేనమామ ఎంత చక్కని బాంధవ్యాలు. కాబట్టి బంధుని ధర్మాలు కరెక్ట్గా ఉండాలి. ఎవరితో ఇసురుగా కసురుగా ఉండబాకు, తల ఇసిరేయబాకు, తల పొగరొద్దు. వాళ్ళని చూడగానే నీ తల వంచు, నీ తల వంచు, చక్కగా ఆ బాంధవ్యాన్ని కాపాడుకో. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి నీవు పోయే పాతాల మందు అక్కడ ఎవరూ ఉండరు. అర్థమైందా? జాగ్రత్తగా, నా నరకంలో ఎవరు ఉండరు. నన్ను కాపాడు, నన్ను కాపాడు నరిచేవాళ్లే కానీ ఏదైనా బాంధవ్యంలో ఉన్న రుచి. ఒక భక్తుడు ఇలా చెప్పాడు, బంధుని ధర్మం జరిగించేటువంటి వారిలోనంట తేనె కంటే మధురమైనటువంటి ఆప్యాయతలు ఉంటాయట. తేనె కంటే మధురమైనది. చూడండి, సంసార ధర్మము జరిగేటువంటి పద్ధతి తెలిసినటువంటి వారికంట పాలకంటే మధురంగా ఉంటారంట. దేవుని స్తోత్రం కలకండి. అర్థమైందా? మల్లె కంటే తెల్లనైనా, పాలకంటే స్వచ్ఛమైన, ఏంటంటే మధురమైన ప్రేమ ఆదరాభిమానాలు ఎక్కడ ఉన్నాయంటే సేవకుడు, యాజకుడు యాజక ధర్మం కరెక్ట్గా చేసినప్పుడు, ఏమండి వివాహమైన బిడ్డలు సంసార ధర్మం కరెక్ట్గా ఉన్నప్పుడు, తర్వాత బంధువు కలిగిన ప్రతి బిడ్డ తనతో ఉన్నటువంటి ప్రతి బంధువుని ఆయా వరుసలు కలిగిన బంధువుని ఆయా వరుసలుగా జాగ్రత్తగా ఉండాలి. అందుకే లేవీకాండంలోను, సంఖ్యాకాండంలోను, ద్వితీయోపదేశ కాండంలో అనేక చోట ఎవరితో ఎలాగుండాలనేది రాయబడి ఉన్నదనమాట. ఏ బంధువుతో నీ మేనకోడలతో ఎలా ఉండాలి, నీ మేనత్తతో ఎలా ఉండాలి, నీ తండ్రి భార్యతో ఎలా ఉండాలి, నీ తల్లితో ఎలా ఉండాలి, నీ తోబుట్టితో ఎలా ఉండాలి, అన్నతో ఎలా ఉండాలి. అవునా?
ఏంటంటే అధ్యాయాలు అధ్యాయాలు రాసి ఉంచాడనమాట. దేవుని స్తోత్రము కలుగునుగాక, యెహోవా మీకు తోడైండునుగాక, యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఇంకా చాలా ధర్మాలు ఉన్నాయి. ఇది మొదటి భాగంగా ధర్మాన్ని మీరు మూడు ధర్మాలను జ్ఞాపకం చేసుకోనండి. సమయాభావం వల్ల ముగిస్తూ ఉన్నాను. చెప్పండి, యాజకుడా, పాస్టర్ ధర్మం జాగ్రత్తగా చేయి. పెళ్ళైన బిడ్డలారా, సంసారము జాగ్రత్త, సంసార ధర్మం జాగ్రత్త. బంధువు కలిగి ఉన్న బిడ్డ, నీ బాంధవ్యాలు ఎలా ఉన్నాయి? ఈ ధర్మాలు జాగ్రత్తగా జరిగించుకుంటావా? మూలవాక్యంకి వెళ్దాం. ద్వితీయోపదేశకాండం 7:11 మరలా ఒకసారి చదువుదాం. దేవుడు చెప్తా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 11వ వచనం.
కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము
కాబట్టి నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ధర్మము అనగా విధులను కట్టడలను మీరు అనుసరించుచు నడుచుకొనవలెను.
అనగా
17:20 ఒకసారి చదువుదాం నాన్న. ఇక్కడే 17వ అధ్యాయము 20వ వాక్యం. 20వ వాక్యం, అది అతని యొద్ద ఉండవలెను,
తన రాజ్యమందు తానును
తన రాజ్యమందు తానును తన కుమారులను ఇశ్రాయేలు మధ్యను
ఇశ్రాయేలు మధ్యను దీర్ఘాయుష్మంతులగుటకై తాను తన సహోదరుల
దీర్ఘాయుష్మంతులగుటకై తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి కానీ ఎడమకు కానీ తొలగక ఉండునట్లు.
ఈ ధర్మమును విడిచిపెట్టి
హల్లెలూయా. ఏంటంటే కుడికి కానీ ఎడమ కానీ ఈ ధర్మం విడిచి తొలగకూడదు. అర్థమైందా? యాజకుడా, నీకు ధనం వచ్చిందని, నీకు హంగొచ్చిందని, పెద్ద సంఘం ఉందని, పెద్ద బిల్డింగ్ కట్టించావని, చాలా వేల మంది సంఘ పిల్లలు వచ్చారని గర్వపడకు. నాకు చెప్పేవాళ్ళు అయ్యారా మీరు అనబాకు. యాజక ధర్మం కరెక్ట్గా చేయి. వివాహమైనటువంటి పిల్లలారా జాగ్రత్తగా సంసార ధర్మం జాగ్రత్త. సంసారంలో అమ్మి వేసుకోకూడదు. ఒక్కసారి వివాహం అయింది అంటే ఆ బాంధవ్యం చనిపోయే వరకు, మరణము వరకు. మరణమే నిన్ను నన్ను ఎడబాయాలి అంతే తప్ప వివాహమైన భార్యాభర్తను ఎవరు ఎడబాయాలి? మరణమే విడదీయాలి తప్ప ఎవరు విడదీయకూడదు. ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకొని 1కి 10 పెళ్ళిళ్ళు చేసుకుంటున్నావు? ఏమండి, కొంతమంది అయితే కొత్త ట్రెండ్ మొదలేశారు. ఆస్తి ఉండడంలో పెళ్లి చేసుకోవటం, ఏమండి వాళ్ళకి రాజీనామా చేయటం, ఆస్తులు రాయించుకోవటం, ఇంకొకళ్ళు పెళ్లి చేసుకోవటం అంట. వ్యాపారం అనుకుంటున్నావా? దౌర్భాగ్యుడా, దిక్కుమాలిన వాడని వాక్యంలో రాయబడి ఉన్నది. అమ్మివేయద్దు, సంసార ధర్మం జాగ్రత్త. తర్వాత మూడవ ధర్మం ఏంటి? బంధువుల ధర్మం. బంధువులు జాగ్రత్త. నీ అన్న కానీ, నీ చెల్లి కానీ, నీ తమ్ముడు కానీ, నీ నాన్న కానీ, నీ అక్క కానీ ఎవరు నీ మీద నేరం మోపకూడదు. నాకు ఇట్ట చేశాడు, నాకు అన్యాయం చేశాడు, నన్ను చూడటం లేదు అనకూడదు. బంధవ్యాలు జాగ్రత్త కాపాడుకో. ప్రార్థన చేసుకుందాం. యాజకుడా యాజక ధర్మం జాగ్రత్త. వివాహమైన బిడ్డ సంసార ధర్మం జాగ్రత్త. బంధరికం ఉన్న బిడ్డ బాంధవ్యాలు జాగ్రత్త, ధర్మాలను జాగ్రత్తగా కాపాడుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమామూర్తివైన ప్రభువ, నీ కృపలో జ్ఞాపకం చేసుకున్న దాన్ని బట్టి వందనాలు. నీ సన్నిధి భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు. ప్రస్తుతానికి నేను యాజకుడిగా ఉన్నాను, సంసారిగా కూడా ఉన్నాను, బంధువుని కూడా కలిగి ఉన్నాను ప్రభువ. ఈ ధర్మాలు మూడు నేను చేయవలసిన వాడనై ఉన్నాను. ఇంకా నా తండ్రి మరొక నెలలో నా తండ్రి ఇచ్చేటువంటి రెండవ భాగం విషయంలో కూడా ఇంకే ఏ ధర్మాలు ఎలాగ నిర్వహించాలో మేము నేర్చుకున్నటకు కృప చూపించమని, తండ్రి పాటించుటకు దయచూపమని, నీ ఆత్మచేత నడిపించమని కోరుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామమును బట్టి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మిక నేను సహవాసము, కుమారుని యొక్క దివ్యరక్షణ కూడా వచ్చిన మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడైండి నడిపించునుగాక. యేసుక్రీస్తు ప్రభుల వారికి యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. యెహోవా, నిన్ను పోలిన వాడెవడునూ లేడు, నీవు మహత్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడు ఎవడనూ లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. Amen, amen, amen. God bless you.